Welcome to A nine T V. ప్రకాశంజిల్లా ఒంగోలులోని జిల్లా కలెక్టర్ కార్యాలయం ప్రకాశం భవన్లో గురు పూజోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జెడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ఒంగోలు మేయర్ గంగాడ సుజాతలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన జెడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మకు జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా ఆధ్వర్యంలో డీఈఓ సుభద్ర, జిల్లా విద్యాశాఖ అధికారులు ఘనస్వాగతం పలికారు. అలాగే ఒంగోలు నగరంలోని పలు పాఠశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించిన నృత్యాలు ఆహుతులను ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎన్నికైన ఉపాధ్యాయులను జెడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మకు జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా, డీఈఓ సుభద్రలు ఘనంగా సత్కరించారు.
విద్యార్థులు దేశభావి నిర్ణేతలురా అన్నాడు శ్రీశ్రీ.
అజ్ఞాన అంధకారాన్ని బాపి విజ్ఞాన జ్యోతిని వెలిగించేటువంటి జ్ఞాన తరువులైనటువంటి గురువులకు అందరికీ కూడా నమస్సులు తెలియజేస్తూ, రెండవ ప్రధానోపాధ్యాయులు ఎం సుధాకర్, జెడ్పీహెచ్ఎస్ తర్లుపాడు, తర్లుపాడు మండలం
సార్ దయచేసి సార్ చప్పట్లతో అభినందనలు తెలపండి సార్.
నుండి బయట మీకు సపరేట్ గా ఉంటుంది. ఎం తదుపరి కార్యక్రమానంతరం అందరికీ గ్రూప్ ఫోటో ఉంటుంది, మనమందరం గ్రూప్ ఫోటో తీసుకోవచ్చు. తర్వాత B Guruswamy, Z P H S Allinagaram, Komarolu mandal. Families ఎవరు కూడా దయచేసి ఫోటోలు తీయొద్దు. ఇంకా అంటూనే ఉన్నాము, ఇద్దరు ముగ్గురు తీస్తూనే ఉన్నారు. అంటే సూచనని పాటించట్లేదని అర్థం. గురువులు సూచన పాటించకపోతే కొద్దిగా వారు సిద్ధంగా ఉండండి. బి జయవరప్రసాద్, జెడ్పీహెచ్ఎస్ పిడికివారిపల్లి, వైపాలెం మండల వారు సిద్ధంగా ఉండండి. ఎందరో మహానుభావులు గురువులు, అందరికీ వందనాలు. తర్వాత టి భిక్షాలు, జెడ్పీహెచ్ఎస్ గార్లపేట, మర్రిపూడి మండలం వారు సిద్ధంగా ఉండండి.
ఓకే అండి. అన్న శాలు అన్ని రెడీ పెట్టుకోండి, టైం కలిసి వస్తుంది వాళ్ళకి. మేడం గారి చేతుల మీదుగా అందుకోవాలని.
తర్వాత టి భిక్షాలు గారు, జెడ్పీహెచ్ఎస్ గార్లపేట, మర్రిపూడి మండలం వారు కార్యక్రమం వెళ్ళటం వలన వారికి మన విద్యాశాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని దుశ్శాలతో సత్కరిస్తూ ఉన్నారు DO గారు.
జిల్లా అన్నమయ్యగా వ్యాప్తించినటువంటి చీమకుర్తి గ్రానైట్ గనులున్న ఘన చీమకుర్తిలో అన్నిటా తానించినటువంటి బూచేపల్లి వంశ ఎమ్మెల్యే దర్శి వారికి దుశ్శాలతో సత్కరించవలసిందిగా వారి యొక్క ప్రేమ భావాన్ని, వారి ఉన్నత ఆదర్శాలని అందరూ పుణిపుచ్చుకొని.
సో మీ అందరికీ కూడా టీచర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతిని పురస్కరించుకొని టీచర్స్ డేగా మనము జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి చేసినటువంటి అందరికీ కూడా నా నమస్కారాలు మరొకసారి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు అవార్డీస్, మన డిస్ట్రిక్ట్ లెవెల్ అవార్డీస్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన ప్రకాశం జిల్లా నుంచి స్టేట్ లెవెల్లో అవార్డ్స్ పొందుతున్న అందరు టీచర్స్ కూడా శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సో మీ అందరికీ కూడా తెలుసు, ఇప్పుడు ఇక్కడ నా ముందు మాట్లాడిన వారు అందరూ కూడా teachers, the importance of teachers, ప్రతి ఒక్క ఇండివిజువల్ లైఫ్ లో కూడా టీచర్స్ రోల్ ఎంత ఇంపార్టెంట్ అనేది గురించి కూడా ఇక్కడ చెప్పారు. ప్రతి ఒక్క పిల్లలకు కూడా పిల్లలకు కూడా వారు పుట్టిన టైం నుంచి ఎండ్ వరకు టీచర్స్ రోల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. వారి ఒక వాల్యూస్, ప్రిన్సిపల్స్, వారి ఎంటైర్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుందన్నది డిటర్మైన్ చేస్తున్న ఒక ముఖ్యమైన వ్యక్తి ఎవరంటే టీచరే. సో ఇప్పుడు అందరు కూడా మనం చెప్తాము, నాన్న వారి అమ్మ ఒక పిల్ల మీద ఎంత ప్రేమంతో ఉంటారో దానికంటే దానికంటే ఇంకా ఎక్కువ ప్రేమంతోనే టీచర్స్ ప్రతి ఒక్కరు కూడా తన స్టూడెంట్స్ ని ట్రీట్ చేస్తున్నారు. ఇప్పుడు ఒక పేరెంట్స్ వారి పిల్ల మీద అంటే కేర్ తీసుకోవడం అది నార్మలే, అంటే ప్రతి ఒక్కరు కూడా వారి పిల్లలు వారు చూసుకుంటారు. బట్ ఎవరో ఒక ఇంటి పిల్ల, ఎవరో ఒక పేరెంట్స్ వారి పిల్లల్ని తన పిల్లలాగా భావించి వారి ఫ్యూచర్ కోసము దాంట్లో కేర్ తీసుకుంటూ పని చేస్తున్న టీచర్స్ అనేది నన్ను అడిగితే పేరెంట్స్ కంటే వారు టీచర్స్ స్టేటస్ అనేది దానికంటే పైన ఉంటుంది.
చదువు రావటం లేదు, ఎందుకు రావటం లేదు అన్నాను. చదువు రావటం లేదు మేడం, అందుకే ఇంట్రెస్ట్ పెద్దగా లేదు అన్నారు. Then రెండు మూడు సార్లు అడిగాను, డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్ అడిగాను అతనితో. బట్ ఇదే చెప్పారు, మేడం నాకు చదువు రాదు మేడం, రావట్లేదు మేడం, ఇంట్రెస్ట్ లేదన్నారు. మళ్ళీ అడిగాను, మీకు ఏ టీచర్ నచ్చుతుంది అన్నారు. దానికి అతను చెప్పారు, నాకు తెలుగు టీచర్ నచ్చుతుంది అన్నారు. అన్నారు ఎందుకు అబ్బా మీకు తెలుగు టీచర్ నచ్చుతుంది? ఆమె చిన్నగా చెప్తారు మేడం అన్నారు. మిగతా టీచర్ మీకు చిన్నగా చెప్పట్లేదా? కొద్దిగా ఫాస్ట్ గా చెప్తారు మేడం, నాకు అంత అర్థం కావట్లేదు. సో దానివల్ల నాకు ఆ మిగతా సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ లేదు, తెలుగు సబ్జెక్ట్ అయితే బాగా ఇంట్రెస్ట్ ఉన్నారు. సో ఇది ఒక స్మాల్ థింగ్, బట్ దానివల్ల ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటారు అందరు కూడా, టీచర్స్ రోల్ ఒక్క పిల్ల లైఫ్ లో ఎంత ఇంపార్టెంట్.
గురుదక్షిణగా భావించే పూజ్యులైన గురువులకు, ఉపాధ్యాయులకు ఉపాధ్యాయుల దినోత్సవం శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటున్నాను. చిన్నారులకు ఆశీస్సులు. అదే.
పూర్వకంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. చైర్పర్సన్
సుఫలాం మలయజ శీతలాం వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నాకుసుమితా ద్రుమదళ శోభిని సుహాసిని.
వారికి బొకేను అందించవలసిందిగా సిహెచ్ దీపిక.
గౌరవనీయ శ్రీ పోతుల సునీత గారు శాసనమండలి సభ్యులు, శ్రీ పి పాలెం, శ్రీ బిఎస్ విజయ్ కుమార్ గారు శాసనసభ్యులు సంతనూతలపాడు వారు, గౌరవ శాసనసభ్యులు గిద్దలూరు వారు, గౌరవనీయ డాక్టర్ ముక్కు ఉగ్రనరసింహారెడ్డి గారు శాసనసభ్యులు కనిగిరి గారు.
ఎందుకంటే నేను కూడా ఒకప్పుడు మరి గవర్నమెంట్ టీచర్నే కాబట్టి నాకు ఈ యొక్క టీచర్స్ డే అనేది నాకు చాలా చాలా ఇష్టమైన పనిని కూడా మరి వేరే రకంగా ఉండి మరి పిల్లల్ని కూడా అకృత్యాలకి గురవడము, చాలా మంది ఆడపిల్లల మీద మరి దాడులు చేయడం అనేది మనము నేను పొందడం జరిగింది. పిల్లలు కూడా నా దగ్గరికి ఎక్కువగా నా దగ్గరే ఉంటూ ఉండేవాళ్ళు. నేను చాలా అంటే మరి తర్వాత కాలక్రమంలో మరి రాజకీయాలకు రావడం జరిగింది. కానీ టీచరే.
ఒప్పుకోరు, కానీ గురువు మందలిస్తే ఖచ్చితంగా ఆ యొక్క శిష్యుడు దాన్ని ఆస్వాదిస్తాడు. నా గురువు నా మంచి కోసం మరి మన ప్రభుత్వం వారు, భారత ప్రభుత్వం వారు ఏర్పాటు చేయడం జరిగింది. సర్వేపల్లి రాధాకృష్ణ గారి గురించి నాకన్నా మీకు అందరికీ బాగానే తెలుసు. ఎందుకంటే ప్రావీణ్యతను మరి వెలుగు తీసే విధంగా గురువు చేసే ఒక త్యాగం, మరి గురు గురువు గుర్తించేటువంటి ఈ యొక్క విధానాన్ని.
శ్రీయుత కలెక్టర్ గారి గారితో ఛాయాచిత్రము దిగుతూ ఉన్నారు.
విద్యార్థులు నవసమాజ నిర్మాతలురా.
భావించే పూజ్యులైన గురువులకు, ఉపాధ్యాయులకు ఉపాధ్యాయుల దినోత్సవం శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటున్నాను. చిన్నారులకు ఆశీస్సులు. అదేవిధంగా ఉపాధ్యాయ వృత్తికే వన్నె తెచ్చిన ఉత్తమ అధ్యాపకుడు, మేధావి, పండితుడు, భారత తొలి ప్రధాని, రాష్ట్రపతి భారతరత్న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారికి పుట్టినరోజు సెప్టెంబర్ ఐదవ తేదీన, ఈ రోజు ఐదవ తేదీన ఆయనకి గౌరవార్థం.
ఈ రోజున గొప్ప గొప్ప స్థానాలకి స్థాయికి వెళ్ళినటువంటి కలెక్టర్ గారు కానీ, అలాగనే మరి మన యొక్క బూచేపల్లి వెంకయ్య గారు జిల్లా పరిషత్ చైర్మన్ గారు కానీ, ఇక్కడ శివప్రసాద్ రెడ్డి గారు కానీ, ఎమ్మెల్యే గారు, దర్శి ఎమ్మెల్యే గారు కానివ్వండి, ఇక్కడ డిఈఓ కానీ అందరూ కూడా ఇంత గొప్ప స్థాయికి స్థానానికి తీర్చిదిద్దారు తీర్చిదిద్దారు అంటే అది గురువులే. గురువు లేకపోతే ఈ డయాస్ మీద ఉండేవాళ్ళు ఎవరు కూడా లేనట్టే లెక్క. ఎందుకంటే గురువుకి అంతటి ప్రతిష్టాత్మకమైన స్థానం ఉంది కనుకనే గురువు ఎప్పుడు కూడా బ్రహ్మతో సమానంగా ఆ బ్రహ్మ సృష్టిని మరి చేస్తే మరి గురువు అనే బ్రహ్మ మనిషిలో ఉన్నటువంటి జ్ఞానాన్ని వెలికి తీసి తల్లిదండ్రులు కూడా గుర్తించలేనటువంటి అనేకమైన కళలని విద్యార్థుల్లో గుర్తించి వారు నా స్థాయికి ఎదిగే విధంగా మరి తీర్చి తీర్చిదిద్దారు అంటే మరి గురువుకుండే స్థానం ఎంత గొప్పదో మనం తెలుసుకోవచ్చు.
విద్యాశాఖలో మనకి ఉన్నటువంటి అవకాశాలను బట్టి గుర్తించినటువంటి నేషనల్ స్థాయికి మనం అవార్డీస్ పంపించాము, స్టేట్ లెవెల్లోనే పంపించాము. మనకి ఈ రోజు డిస్ట్రిక్ట్ లెవెల్ మేడం గారి ఆధ్వర్యంలో మరి అందరి సువర్ణ హస్తాలపై మీ అందరినీ అభినందించుకోవడానికి, సత్కరించుకోవడానికి ఇచ్చినటువంటి అవకాశం తరఫున మరి విద్యాశాఖ తరఫున ఈ వేదికపై ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి యాజ్ ఏ డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్గా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి మన విద్యాశాఖ అనేది మేడం చెప్పారు, చాలా క్లియర్ పాయింట్. టీచర్ అనేవాళ్ళు మన స్కూల్లో మనం పూర్తిగా స్టూడెంట్ పైన మనం తీసుకోవాల్సినటువంటి అతి జాగ్రత్త. తల్లి తండ్రి తరువాత టీచర్ అనే దగ్గర మనం చేస్తున్నటువంటి ప్రతి ఒక్క బోధనా కార్యక్రమాలు సకాలంలో సవివరంగా సమయానుకూలంగా మనం అందిస్తూ వారి భావి భారత భవిష్యత్తు తీర్చిదిద్దే విధంగా భగవంతుడు మనకి ఇచ్చినటువంటి ఈ స్థాయి మన తల్లిదండ్రులు, అదేవిధంగా మన గురువులు, వారిని స్మరించుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం కోసం మీరందరికీ మరొక్కసారి మనకి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు పేరు పేరున అందిస్తూ.